tr nine TV సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేవాలయాల్లో ఇచ్చే హారతులకు ఓ ప్రత్యేకత ఉంది. భగవంతునికిచ్చే హారతులు మొత్తం నూట ఎనిమిది రకాలని ఋగ్వేదం చెప్పింది. ఒక జ్యోతి మొదలుకొని నూట ఎనిమిది జ్యోతుల వరకు హారతులను లెక్కిస్తారు. అయితే జ్యోతుల సంఖ్య పెరిగే కొద్దీ వాటికి ప్రత్యేక మంత్రాన్ని నిర్దేశించారు. ఓంకార హారతితో మొదలై నూట ఎనిమిదిని అష్టోత్తర హారతి అని పిలుస్తారు. జీవుడిని పరమాత్మ వైపు నడిపించే కాగడానే ఈ యొక్క హారతి.
प्रवाह पावितस्तरे गलेवलम्ब्य लम्बिताम्बुजं कपालिकां चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव।
దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని ఇందిరానగర్ శ్రీ రేణుక ఎల్లమ్మదేవి విగ్రహ ప్రతిష్ట మహోత్సవాలు అత్యంత వైభవంగా సాగుతున్నాయి. ప్రతిష్ట మహోత్సవంలో జలాదివాస కార్యక్రమం కనుల పండుగగా గావించారు. జలాదివాసం అనంతరం ఇచ్చిన హారతి అందరినీ ఆకట్టుకుంది. ఏకహారతి మొదలుకొని నక్షత్ర హారతి వరకు పలు రకాల హారతులను ఇచ్చారు. హారతినిచ్చే వేళ భక్తులంతా భక్తి పారవశ్యంతో మునిగిపోయారు.
प्रवाह पावितस्तरे गलेवलम्ब्य लम्बिताम्बुजं कपालिकां चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव।
సనాతన ధర్మంలో నూట ఎనిమిది హారతులున్నా చూడటం అరుదు. విగ్రహ ప్రతిష్టల్లో మాత్రమే ఆ దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. ఏ హారతినిస్తే ఎలాంటి ఫలితాలు దక్కుతాయి అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం.
प्रवाह पावितस्तरे गलेवलम्ब्य लम्बिताम्बुजं कपालिकां
సర్వేశ్వరుడికి వేద మంత్రోక్తంగా ఇచ్చే సర్వమంగళ నీరాజనమే హారతులు. ప్రతిదీ ఒకే విధంగా ఉండటానికి ప్రత్యేకించి అంతరంగాలు ఒక నిశ్చల స్థితిలో ఉండేందుకు దోహదం చేసేదే ఏకహారతి. ఇది నదుల్లోని ఔషధ గుణాలు పెరగడానికి సైతం తోడ్పడుతుంది. ఈ యొక్క ఏకహారతిని శ్రీ రేణుక ఎల్లమ్మదేవి విగ్రహ ప్రతిష్టాపనలో భాగంగా ఏకహారతితో హారతి మహోత్సవాన్ని ప్రారంభించారు.
प्रवाह पावितस्तरे गलेवलम्ब्य लम्बिताम्बुजं कपालिकां चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव।
నేత్రహారతి. దివ్య స్వరూపమైన పరమాత్మ అనుగ్రహం అందరికీ లభించాలని ఇచ్చేదే నేత్రహారతి. ఈ యొక్క హారతిని ఇవ్వడం ద్వారా సమస్త దృష్టి లోపాలు తొలగిపోతాయని నమ్మకం.
जटाटवीगगज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजं कपालिकां टमट्टमट्टमन्निनादमट्टमर्वयं चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव।
బిల్వహారతి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ఇచ్చేదే నీరాజనమిది. మనం చేపట్టిన ప్రతి పనిని త్రికరణ శుద్ధితో చేసే ప్రేరణనిచ్చే, అన్నింటా విజయాన్ని సాధించే శక్తినిచ్చేది బిల్వహారతి.
जटाकटाः सम्भ्रमभ्रमन्मलिन्दगज्जलि विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्।
పంచభూతాలకు ఇచ్చే హారతి. ప్రత్యేకించి పంచభూతాల్లోని జలానికి ఇచ్చే నీరాజనం ఈ హారతి. ప్రకృతి వైపరీత్యాల బారిన పడకుండా సమస్త మానవాళి కాపాడబడాలని ఇచ్చే హారతి పంచహారతి.
కిశోరచంద్రశేఖరే రతిక్షణం.
సింహహారతి. ఇది ప్రతి ఒక్కరూ విజయ శిఖరాలకు చేరాలని ఇచ్చే హారతి. ప్రత్యేకించి ప్రభుత్వాలు ప్రారంభించే కొత్త కార్యక్రమాలన్నీ నెరవేరాలని, ప్రజలు ప్రభుత్వం సుభిక్షంగా ఉండటానికి ఇచ్చే హారతి సింహహారతి. దుర్గామాత అమ్మవారి వాహనం సింహం. శత్రువులను శిక్షించి ధర్మాన్ని రక్షించే తత్వాన్ని సింహరూపం నిదర్శనం.
जटाटवीगगज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजं कपालिकां टमट्टमट्टमन्निनादमट्टमर्वयं चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव।
రుద్రహారతి. రుద్ర అంటే శివుడు అని కాదు, రుద్ర అంటే మంగళం అని అర్థం. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఇచ్చే హారతి రుద్రహారతి.
जटाकटाः सम्भ्रमभ्रमन्मलिन्दगज्जलि विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्।
నంది హారతి. ఈశ్వరుని ప్రమథ కణాల్లో ఒకరు నంది. పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన వాహనం. ఈ హారతి భక్తులకు నిర్మలమైన భక్తి, సకల ధర్మాచరణ అనే ఫలప్రాప్తిని అందిస్తుంది. పరమేశ్వరుని అనుగ్రహంతో జ్ఞానతత్వం లభిస్తుంది.
కిశోరచంద్రశేఖరే రతిక్షణం.
నాగహారతి దేవతా స్వరూపమైన నాగసర్పం దీర్ఘాయువుకు, పవిత్రతకు ప్రతీక. నాగహారతిని దర్శించుకోవడం వల్ల సంతానం, సౌభాగ్యం పొందుతారు. రోగ నివారణ కలుగుతుంది. సర్పదోషాలు తొలగిపోతాయి. నాగదోషం ఉన్న వ్యక్తులు జ్యోతి స్వరూపమైన హారతిని చూడటం వల్ల సకల అదోషాలు పొందుతుంటారు.
जटाटवीगगज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजं कपालिकां डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव।
సూర్యహారతి. సూర్యహారతి దర్శనం వల్ల భక్తులకు జ్ఞానం, ఆరోగ్యం సిద్ధిస్తుంది. దీనివల్ల ఆయుష్ పెరుగుతుంది. చంద్రహారతి దర్శనం ద్వారా భక్తుల్లో పరోపకార బుద్ధి, ధార్మికమైన మనస్సు, దానగుణం వృద్ధి చెందుతాయి. మనస్సుకు స్వచ్ఛత చేకూరడంతో పాటు ప్రశాంతత కలుగుతుంది.
जटाकटाः सम्भ्रमभ्रमन्मलिम्बलज्जलिलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्।
నక్షత్ర హారతి. ఇరవై ఏడు నక్షత్రాల్లోనే కోట్ల మంది మానవులు జన్మిస్తుంటారు. మానవ జీవనానికి నక్షత్రాలు మూలం. నక్షత్ర హారతి దర్శనం వల్ల భక్తులకు అక్షయమైన పుణ్యం సిద్ధిస్తుందని నమ్మకం.
जटाटवीगगज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजं कपालिकां डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव।
చక్రహారతి. చక్రం విష్ణుమూర్తి కుడి చేతిలో ఉంటే ఇది గురువు ఎడమ చేతిలో ఉంటుంది. ఈ హారతి వల్ల జ్ఞానం సిద్ధిస్తుంది. జ్ఞానం లేకపోతే కైవల్యమే ఉండదు. కాబట్టి ఈ హారతిని ఎంతో ఉత్తమంగా భావిస్తారు.
जटाकटाः सम्भ्रमभ्रमन्मलिम्बलज्जलिलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्।
ధూపహారతి. భూలోకంలో ఉండే సమస్త కాలుష్యాన్ని తొలగించి సూర్యకిరణాలు సంపూర్ణంగా భూమి మీద పడాలని, పర్యావరణం చక్కగా ఉండాలని ఇచ్చేదే ఈ యొక్క ధూపహారతి.
जटाकटाः सम्भ्रमभ्रमन्मलिम्बलज्जलिलोलवीचिवल्लरी विराजमान
నూట ఎనిమిది జ్యోతులతో ఇచ్చే హారతిని అష్టోత్తర హారతి అంటారు. జీవుడిని పరమాత్మ వైపు నడిపించేందుకు ఈ హారతి దోహదపడుతుంది. సర్వదోష నివారణ కోసం అష్టోత్తర హారతిని ఇస్తారు. ఏ హారతిని దర్శించుకున్నా పుణ్యఫలమే.
जटाटवीगगज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजं कपालिकां डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव।
అఖండ కర్పూర హారతి. సమస్త లోకాలు శాంతి సీమలు కావాలని కర్పూరంతో పెట్టేదే అఖండ కర్పూర హారతి. ఎక్కువగా కర్పూర హారతిని మనం దేవాలయాల్లో దర్శించుకుంటూ ఉంటాం. కానీ అన్ని హారతులు దర్శించుకోవాలనంటే దేవాలయ ప్రారంభోత్సవమో, విగ్రహ ప్రతిష్టాపనో, లేకపోతే గంగా హారతి వంటి సమయంలో మాత్రమే ఈ యొక్క హారతులు మనకు దర్శనమిస్తూ ఉంటాయి.
जटाकटाः सम्भ्रमभ्रमन्मणिं प्रदर्जनी विलोलवीचि वल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्।
శ్రీ రేణుక ఎల్లమ్మదేవి దేవాలయంలో విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం సందర్భంగా మహాహారతినిచ్చిన నేపథ్యంలో ఈ యొక్క మహాహారతులన్నీ దర్శనమిచ్చాయి. బ్రహ్మశ్రీ శివ కార్తీక శాస్త్రి ఒక్కో హారతినిస్తూ ఒక్కో హారతి విశిష్టతను వివరించారు. వేద మంత్రాల నడుమ ఈ హారతులను ఇచ్చారు. ఈ యొక్క దృశ్యాన్ని కనులారా వీక్షించి తమ జన్మ ధన్యమైందని భావించారు భక్తులు.
నయనత్రయవర నాగ విభూషిత నానా గణపతితౌ తత్ నయనత్రయవర నాగ విభూషిత నానా గణపతితౌ
जटाटवीगगज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजं कपालिकां टमट्टमट्टमन्निनादमट्टमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव।
దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని ఇందిరానగర్లో వెలిసిన శ్రీ రేణుక ఎల్లమ్మదేవి దేవాలయంలో జరుగు తదుపరి పూజా కార్యక్రమాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
నయనత్రయవర నాగ విభూషిత నానా గణపతితౌ తత్ నయనత్రయవర నాగ విభూషిత నానా గణపతితౌ తత్ నానా గణపతితౌ తత్ నానా గణపతితౌ. వికటోత్పట సుందర దంతి ముఖం భుజగేంద్ర సుసర్ప గదాభరణ గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోసి వినాయక హస్తిముఖం సురగుర గణపతి సుందర కేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమాన్ భవ భవ గణపతి పద్మ శరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. నయన త్రయవర నాగ విభూషిత నానా గణపతి తం తత్ నయన త్రయవర నాగ విభూషిత నానా గణపతి తం తత్ నానా గణపతి తం తత్ నానా గణపతి తం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.